నాగమాత అడ్డం వచ్చింది ఆ తర్వాత సింహిక కూడా అడ్డం వచ్చింది సింహిక అనేటువంటి రాక్షసి వచ్చిందిట ఆ సింహిక పెద్ద రాక్షసి ఇవి ఎవరంటే రావణాసురుడు నీళ్లల్లో సముద్ర మధ్యలో నిలబెట్టాట వాడు చాలా తెలివిగలవాడు మధ్య మధ్యలో శత్రువులు ఎవరైనా వస్తారేమో లంకకని మధ్య మధ్యలో కొన్ని స్థావరాలు ఏర్పాటు చేశాడు దండకారణ్యంలో జనస్థానంలో కరుడు దూషణుడు త్రిశరుడు ఎట్లా పెట్టారో అట్లాగే సింహిక అనేటువంటి రాక్షసిని సముద్ర మధ్యలో నిలబెట్టాట యాభై యోజనాల దగ్గర చూశాడు భాగంగా వేగంగా వెళుతున్నాడు వెళుతుంటే ఆమె ఏం చేసిందట ఛాయాగ్రహణం చేసిందిట అంటే నీళ్లల్లో ఉన్నటువంటి సింహిక అనేటువంటి రాక్షసి ఆకాశంలో వెళుతున్నటువంటి ఆ హనుమత్స్వామిని అయస్కాంతం ఆకర్షించినట్టుగా ఆకర్షించేశాడు మనకు కూడా సుడిగుండాలు ఉంటాయి చూసారా సుడిగుండాల్లో ఎవరైనా అట్లా ఉంటే వెనక్కి లోపలికి వెళ్ళిపోతారు అట్లాగే ఆ సింహిక ఛాయాగ్రహణ సామర్థ్యం చేత హనుమత్స్వామిని ఆకర్షించింది లోపలికి వెంటనే ఆ ఏం జరుగుతుందో అర్థమై చేసుకునే లోపల ఆమె ఆకర్షించేసిందిట భయంకరమైనటువంటి రాక్షసి గమనంగా అతివేగంగా వెళుతున్నటువంటి హనుమత్ స్వామిని ఛాయాగ్రహణం నీడతో పట్టేసిందిట అంటే ఆకాశంలో వెళుతుంటే సూర్యకిరణాలు తగిలి ఆ ఆయన యొక్క నీడ సముద్రంలో పడిందిట ఆ నీడని పట్టుకుంది నేను చెప్పాగా రావణాసురుని రావణాసురుడు సీతాదేవిని అపహరించేటప్పుడు నీడని పట్టాడే ఈ నీడని పట్టే శక్తి రాక్షసులకు ఉంటుంది అట్లా ఛాయాగ్రహణం చేసి అటూ ఇటూ చూశాట చూసి వెంటనే ఏం చేశాడు ఆమె లోపలికి ప్రవేశించి తన గోళ్లతో ఆమె యొక్క శరీరాన్ని చీల్చేసి బయటకు వచ్చాడు వేగంగా లోపలికి వెళ్ళి మళ్ళీ వెంటనే ఆమె మర్మస్థానాలన్నీ కూడా చీల్చేసి బయటకు వచ్చేశాడు ఈ విధంగా సింహక అనేటువంటి రాక్షసి హనుమంతుడు ఆంజనేయస్వామి చేతిలో మరణించింది ఇట్లా మొత్తం నాలుగు అడ్డంకులు వస్తే ఈ నాలుగు అడ్డంకులు కూడా దాటేశాడు హనుమత్ స్వామి భూత అంటే దేవతలు రాక్షసులు ఆకాశంలో అందరూ కూడా గంధర్వులు మొదలైన వాళ్ళందరూ ప్రశంసించారట రామచంద్రమూర్తి యొక్క కార్యం కోసం వెళుతూ ఆకాశంలో ఎవరు ఎప్పుడు సంచరిస్తే వాళ్ళెవరు యక్షులు గంధర్వులు కిన్నరులు కింపురుషులు వాళ్ళు ఆకాశంలో వెళుతూ ఈ పంచ సంచారభూతాలన్నీ ఆకాశంలో ఉన్నాయి వాళ్ళందరూ కూడా హనుమత్ స్వామిని ఆశీర్వదించారట యశత్వేతాని చత్వారి వానరేంద్ర యథాతవ ధృతి దృష్టి ధృతి వాక్ దాక్ష్యం సకర్మసు నసీదతి ఎవరికైతే నాయనా స్వామి ఎవరికైతే లోకంలో ధృతి అంటే ధైర్యం దృష్టి అంటే లక్ష్యం అన్నమాట విషయం మీద లక్ష్యం మతి అంటే బుద్ధి దాక్ష్యము సాహసం ఇట్లా ఎవరికైతే నీలాగా ధైర్యము దీర్ఘదృష్టి యుక్తాయుక్త వివేకము సామర్థ్యము ఉంటాయో వాడికి లోకల్లో అపజయ్య ఈ నాలుగు ఉన్నవాడికి కలుగుతుందట ప్రతి వారికి కూడా జీవితంలో ఈ నాలుగు ఉండాలి ఏమిటది ధృతి దృష్టి మతి దాక్ష్యం ఈ నాలుగు ీలో ఉన్నాయి నీకు అడ్డు లేదు శతయోజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని నువ్వు అవలీలగా దాడతావని చెప్పి హనుమత్ స్వామిని ఆశీర్వదించారట ఎవరు ఆకాశంలో ఉండేటువంటి యక్ష గంధర్వ కిన్నెర కింపురుషులు ఇట్లా అట్లా దాటిన తర్వాత హనుమత్ స్వామి నూరు యోజనాల సముద్రాన్ని దాటేశాడట శతయోజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని ఆంజనేయ స్వామి దాటేశాడు దాటేసి అక్కడికి సముద్రం దాటగానే అవతల త్రికూట పర్వతం కనబడిందిట మూడు పర్వతాల యొక్క కొమ్ములు త్రికూట పర్వతం మధ్యలో ఉండేదే లంకా నగరం వాడు ఎంత బాగా జాగ్రత్తగా చూసుకున్నాడు చూడండి త్రికూట పర్వతం మూడు మూడు పర్వతాల యొక్క మధ్యలో లంకా నగరం ఉందిట అంటే చుట్టూ కోటగోడల్లాగా ఉన్నాయి అట్లా త్రికూట పర్వతం మధ్యలో ఉండేటువంటి ఆ లంకా నగరాన్ని దూరం నుంచి చూశాట ఆకాశం నుంచే దిగేటప్పుడు కనపడింది ఇట్లా చూశాడు చూసి ఆ ఆలోచించాడు ఇప్పటిదాకా శతయోజన విస్తీర్ణ లవణ సముద్రం దాటాను ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచించి బాగా పెద్దగా ఉండేట తన శరీరాన్ని చిన్నగా మార్చుకున్నట్టే ఆకాశంలో వెళ్ళేటప్పుడు పెద్ద పెద్దగా శరీరాన్ని పెంచాడు ఆ తర్వాత శరీరాన్ని చిన్నగా చేసుకున్నాడు భయంకరమైనటువంటి తన యొక్క శరీరాన్ని తగ్గించి దిగాట భయంకరమైనటువంటి అతను తతశరీరం సంక్షిప్య తన్మహీధర సన్నిభం పునః ప్రకృతి మాపేదే వీతమోహ ఇవాత్మన హనుమత్స్వామి ఏం చేశాట ఆత్మసాక్షాత్కారం కలిగిన వాడు ఈ లోకాన్నంతా ఎట్లా చాలా సూక్ష్మంగా దర్శిస్తాడో పెద్ద శరీరం కలిగిన హనుమత్ స్వామి ఇప్పుడు ఆత్మజ్ఞానం కలిగి తనని తాను చిన్నగా మార్చుకున్నాట అంటే అన్నీ తెలిసిన వాడు అణిగి ఉంటాడంటారు చూసారా లోకల్లో అన్నీ చూసిన తర్వాత ఆ అన్ని చిన్న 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 విషయాలుగా కనబడతాడు లేదు చిన్నప్పుడు చిన్న విషయం కూడా పెద్దగా కనబడుతుంది చి ఇంట్లో చిన్న టేబుల్ ఉంటే పిల్లవాడికి ఎట్లా కనబడుతుంది అబ్బో ఇది అందుకోవాలి అందుకోవాలని ఆశపడతాట ఆ తర్వాత పెద్ద పెద్ద వస్తువులు ఆదుకోవాలనుకుంటాట ఆ తర్వాత భవనాల్ని చూస్తాట తర్వాత మళ్ళీ వృద్ధాప్యం వచ్చేటప్పటికి ఒంగిపోయి ఎత్త చేస్తాడు చిన్న వస్తువులే పెద్దగా కనబడతాయి అట్లా హనుమత్ స్వామి ఏం చేశాట తన యొక్క తత శరీరం సంక్షిప్య దీర్ఘంగా ఉండే తన శరీరాన్ని ఏ విధంగా యోగి అయినటువంటి వాడు ఆత్మసాక్షాత్కారం కలిగిన తర్వాత ఆత్మజ్ఞానంతో మిగతావన్నీ కూడా విస్మరించినట్టుగా సర్వాతీతమైనటువంటి బ్రహ్మ పదార్థాన్ని చూసిన తర్వాత బ్రహ్మస్వరూపం దర్శనం చేసిన తర్వాత ఎట్లా అయితే ఎట్లయితే జ్ఞానం కలిగి ఉంటారో అట్లా ఒక ఉపాసన చేసేవాడిలాగా ఆంజనేయ స్వామి తనని తాను చిన్నగా చేసుకున్నాట అంటే ఇప్పుడు హనుమత్ స్వామి పరిపూర్ణ బ్రహ్మజ్ఞానం కలిగింది అని చెప్తున్నారు అంటే రామానుగ్రహంతో బ్రహ్మజ్ఞానం పొందింది ఆ రామాజ్ఞ బ్రహ్మ కలిగిన బ్రహ్మజ్ఞానం సిద్ధించాలంటే సీతాదేవిని దర్శించాలి ఇట్లా జన్మజన్మాంతరాల వల్ల ఉండేటువంటి పుణ్యం ఏదైతే ఉంటుందో అది ఈ విధంగా జీవిని ఉద్ధరిస్తుంది అని చెప్తున్నారు ఇట్లా హనుమత్స్వామి స్వామి ఏం చేశాడట సముద్రం దాటిన తర్వాత అనుకున్నట్ట ఒకసారి చూసాట వెనక్కి చూశాడు పెద్దగా సముద్రం కనబడుతోంది దానేమో నేల మీద దిగాడు అంటే ఆ సముద్రం దగ్గర పర్వతాలు ఎత్తు పర్వత ఎత్తు ప్రదేశాలు ఉంటాయి సముద్రం దాటిన తర్వాత ఆ ఎత్తు ప్రదేశంలో నిలబడి అడుకున్నట్ట నూరు యోజనాల సముద్రం నా చేత దాటబడిందా చాలా శ్రమ లేకుండా అయిపోయిందే ఇంకా ఎంతో ఉంటుంది సముద్రం అనుకున్నా ఇంతేనా అనుకున్నాడు అని అనుకున్నట్ట కేవలము నూరు యోజనాలు అనేది నాకు చాలా క్షణకాలంలో అయిపోయింది దీన్ని బట్టి చూస్తే నేను వెయ్యి యోజనాలు కూడా దాటగలను చాలా సులభం అనుకున్నట్ట ఆ తర్వాత కొంచెంసేపు అక్కడ తిరిగాట అరణ్యం ఉందిట అడవి సముద్రం ఒడ్డున అడవి ఉందిట అంటే ఇంకా లంకా నగరం రావడానికి ముందు అరణ్యం ఉందిట ఆ అరణ్యంలో కొంచెంసేపు తిరగాలనుకున్నట్ట త్రికూట పర్వత శిఖరంలో ఒక శిఖరాన్ని ఎక్కాట అక్కడ సరళ ప్రియాల తమాల తాల హింతాల నాగ పున్నాగ కేతక కరవీరము అనేటువంటి మహామహావృక్షాలు ఉన్నాయి పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయట ఆ పెద్ద చెట్లని చూస్తూ వాటి మధ్యలో ఉండేటువంటి గడ్డి మైదానాలు ఉన్నాయట లాన్లు గడ్డి మైదానం మెత్తగా చల్లగా ఉండే అక్కడ తిరగడం మొదలుపెట్టాట అక్కడ పెద్ద పెద్ద అగర్తలు ఉన్నాయట అగడత అంటే పెద్ద మడుగులు లాంటివి అంటే కోటగోడకి యువతల మీరు గోల్కొండ లాంటి చోట కోటకి వెళ్తే తెలుస్తుంది కోట లోపలికి ఎవరికి వెళ్లకుండా ఆగడతలు ఉంటాయి అంటే పెద్ద పెద్ద నీళ్లతో నిండి ఉంటాయి అందులో మసళ్ళు మొదలైనటువంటి మహా క్రూరమైన జంతువులు ఉంటాయి ఎవడైనా రావాలనుకుంటే అవి తినేస్తాయి అట్లా ఆగడతలను చూసాట ఇది వృక్షాలను చూసాట వృక్షం చూస్తే ఆకాశాన్ని ఎంత ఎత్తుగా ఉన్నాయట ఆ తర్వాత లంకా నగరాన్ని దూరం నుంచి చూసాట లంకా నగరానికి కూడా ఉందట ప్రాకారం ఉందట ఆ ప్రాకారాన్ని చూసాట అప్పుడు అనుకున్నాడు దీన్ని బట్టి చూస్తే నేను చాలా సులభంగా లంకా నగరం చేరాను ఈ లంకా నగరం చేరే సమయంలో కనీసం నాకు చెమట కూడా పట్టలేదు ఒక బిందువు చెమట కూడా రాలేదట